అలా పెట్టి అక్కడ వెళ్ళిపోద్ది. ఇదిగో. శివ అరుణాచలేశ్వర.
ఇంకా బొడ్డేనా?
తెచ్చి అక్కడ ఉంచు. ఇది తీసుకుని వెళ్ళిపో. తాళం తీసి వచ్చి వెళ్ళిపో.
మీ జోబీలో పెట్టండి. నేను ఎక్కడ పెట్టను?
ఏంటి?
తాళం జోబీలో పెట్టండి.
తాళం జోబీలో కాదు, ఆ గేట్ తీసి వెళ్ళిపో మాత. వద్దు. దగ్గర చూపించు, వర్క్ చూపించు నీట్గా. గీతమాత, వర్క్ నీట్గా చూపించాలా. ఎప్పుడైతే కెమెరామెన్ అవుతావో? ఆ? నీట్గా చూపించాలి వర్క్. వాళ్ళకి సరిగ్గా అర్థమవుతుంది కదా, ఏటి చేస్తాను బాలాజీ స్వామి అనేసి. చూసిన వాళ్ళకి, అవునా కదా?
అవును.
చెప్పు.
అవును.
నువ్వు ఈరోజు సబ్స్క్రైబ్ నోట్ చెప్పు.
సరేనా? నాకు తెలీదు.
తా. ఆఫ్ చేయి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని ఆ సదాశివుడికి కోరుకుంటున్నాను.
ముందుగా
ముందుగా
మన ఛానల్ చూసిన వాళ్ళని
మన ఛానల్ చూసిన వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి
అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి.
ప్రోత్సహించండి. ఫస్ట్కి నేను స్వామి అయ్యప్ప మాలేస్తున్నాను.
ఫస్ట్కి నేను స్వామి అయ్యప్ప మాలేస్తున్నాను.
మా నాన్న స్వామితోటి
మా నాన్న స్వామితోటి
వనయాత్ర చేస్తున్నాను.
వనయాత్ర చేస్తున్నాను.
మీ అందరి ఆశీర్వాదాలతో.
మీ అందరి ఆశీర్వాదాలతో.
నమస్కారం చేయాలి. మీ అందరి ఆశీర్వాదాలతో.
మీ అందరి ఆశీర్వాదాలతో.
నేనైతే మాలేస్తున్నాను.
నేనైతే మాలేస్తున్నాను.
నా వీడియోలు, అలాగే వనయాత్ర వీడియోలు,
నా వీడియోలు, అలాగే వనయాత్ర వీడియోలు అన్నీ
అన్నీ శబరిమల వెళ్ళే వరకు అన్ని వీడియోలు పెడతాము.
శబరిమల వెళ్ళే అన్ని వీడియోలు పెడతాము.
కాబట్టి మీరు అందరూ చూసి
కాబట్టి మీరు అందరూ చూసి
like and share, subscribe చేసుకోండి.
Like and share, subscribe చేసుకోండి.
ఇప్పుడు మా నాన్న స్వామి,
ఇప్పుడు మా నాన్న స్వామి
ఇప్పుడు మా కొత్త జామ తోటకి,
కొత్త జామ తోటకి ఇంజన్ పెడుతున్నారు.
Very good.
Bye.
అది అన్ని పనులు నేర్చుకోవాలి మాత, అర్థమైందా? కట్టి పెట్టుకో, అది కారిపోకూడదు.
దాని ఇంజిన్ మూసేస్తుంది.
ఏళ్ళు దగ్గర పెట్టు, వదిలేస్తాను. ఇదిగో కన్నాలు, అలా కన్నాలు రాకూడదు. అది అది ఓహో.
నీళ్ళు కింద పడిపోతుంది.
చెయ్యి పెడితే ఎలాగా?
ఏం చేస్తున్నారు స్వామి?
ఫుట్బాల్ అందకుంటుంది కదా, లోతు తీయాల.
గొయ్యి తీస్తారా?
నీళ్ళు బాగా లోతుకి వెళ్ళిపోయినాయి.
బుడద నీళ్ళు అవి.
ఇంత గొయ్యి తీయాలి స్వామి.
మొత్తం ములగాలి కదా, ఫుట్బాల్ ములగాల.
లేతలు గట్ట ఉన్నాయి.
నీళ్ళే మరి తప్పదు, మన పని మనం చేసుకోవాలి కదా.
చాలదా ఇది?
చాలదు.
ఉంతా స్వామి అది
పర్వాలేదు అంత.
లోనికి వెళ్ళిపోయినట్టుంది.
స్వామి శరణమయ్యప్ప.
ఇదిగోండి ఇప్పుడైతే స్టార్ట్ అయింది. మొన్న బోధులేసారు కదా, చూపించావు కదా మీకు బోధులేసింది. అదిగోండి ఇప్పుడు కలుస్తుంది. అటు పక్క కూడా వెళ్తుందండి. అగో ఆ బట్టలు వెళ్ళి సైడ్ బట్టలు వెళ్ళి ఆ పక్కలు వెళ్ళి చివరి నుంచి కలుపుకొని రావాలండి. ఈ చివరి నుంచి అగో బట్టికి వెళ్తుంది స్వామి. ఆ బట్ట అటు వెళ్ళిపోతుంది నీళ్ళు వాటిల్లో.
అలాగే అలాగే.
ఏం వాళ్ళకి వెళ్తే అటు మళ్ళీ వెళ్ళిపోద్దనే.
ఎక్కువ అయిపోతుంది కదా మాత, అటు కలిపిన తర్వాత ఇది తీద్దుమా.
గట్టిగా వేయండి అయితే, గడ్డితో వేయండి.
పర్వాలేదులే, ఉడు కలుస్తుంది కదా, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
మనం తీసినవే కదా కొత్తగా.
స్వామి శరణం.
గట్టి కట్టండి స్వామి గట్లు.
అలాగే అలాగే. ఇరిగిపోతున్నాయి కదా కొత్తవి, కొత్త బోదులు ఇరిగిపోతున్నాయి.
కొత్త బోదులు కదా, ఇగో పొల పొల అయిపోతున్నాయి నీళ్ళు.
అవునులే, మరి ఏడు చేస్తాం కదా. రెండింటికి వదులుతుంది మా మాత, రెండు బట్టలు వదిలితే మెల్లిగా నింపాదికి వెళ్తుంది.
తీసేయండి ఎక్కువ. అలాగే స్లోగా వెళ్తుంది, లేకపోతే ఒక బయటకైతే పొల పొల అయిపోతుంది నీళ్ళు.
అదే అలాగా రెండింటి కొంచెం కొంచెం వదులుదాం.
అలాగే.
ఇలాగా కారిపోతుంది అనమాట. అప్పుడు మనం చెక్కులు వేస్తాము తడి మీద, చెక్కు టేబుల్ లాగా వేసిస్తే మొత్తం వెళ్ళిపోతున్నాయి.
అవును, చెక్క దెబ్బలాగా ఇగో అయిపోతుంది, కారిపోతుంది వాటర్. ఈ దప్పకలే మళ్ళీ దప్ప మరి పెద్దది.
మళ్ళీ తప్ప ఇలాగ ఉండదు, ప్రాబ్లం ఉండదు. ఇలా గడిచేస్తూ ఉండాలి, ఈ లీకులు ఉండదు అనమాట. గడిచేస్తే లీకులు ఉండవు. నీళ్ళు చూపి జాగ్రత్త జాగ్రత్త పడిపోతావు. ఇలాగే ఇవతలకి వచ్చి నమ్మ చూసా. సన్నిధానంలో రొట్టెలు తిన్నాం ఈరోజు, అందుకని బాగా నీళ్ళు సరిపోలేదు, పొలటి తేనెలు వస్తుంది. ఇప్పటికొచ్చి సగంకైతే కలిసింది. మా అక్క కరివేపాకు చెట్టు దగ్గరికి వచ్చిందంటే సగం కలిసిపోయినట్టే, సగం పొలం ఇంకా అటు ఉందన్నమాట. ఏటి అవే అక్కడ మీ పార ఉంది, అక్కడ కలిసిపోయింది, ఇది కలిసిపోయింది. ఆ సైడు ఆ లాస్ట్ అనమాట చెక్కులు చెక్కులుగా ఉంటుంది, అంటే పదును ఉంటుంది ఎప్పుడు కూడాను. అందుకనే పారతో మనం తవ్వేటప్పుడు చెక్కులు వస్తాయి అనమాట, పెద్ద పెద్ద పిల్లలు. ఇక్కడ ఏమైతే గుండమట్టి వస్తుంది, మనకు ఆ ప్రాబ్లం రాదు. అక్కడ నుంచి మనం నీరు చెమ్మన్నది ఇప్పుడు ఆ బట్టి ఉంది కదా, ఆ బట్టి నుంచి ఇటు రాదు. ఏం మాత ఇరిగిపోతుందా? చూడు బలమైన చెక్కులు ఎక్కువ అయిపోయింది దానికి మట్టి, అది వాటర్ వెళ్ళిపోతుందా? ఏహే ఇరిగిపోతుంది. చూడు చూడు చూడు, కట్టి కట్టి కట్టి.
మరి అక్కడే తీస్తే మరి ఇంకేడు మాత, దూరం నుంచి తీయాలా? అలాగే సరిపోదు.
అదే వెళ్తాం, ఎట్లా వెళ్తాం?
స్వామి వెళ్ళిపోదురా, అలాగే వెళ్ళిపోదురా. ఎత్తుకో,
ఇది ఒకటి మర్చిపోను నేను.
ఎత్తుకొని వెళ్ళిపోయి అలా పెడేసి అలాగ వెళ్ళిపోతాం.
పెద్ద స్వామి వెళ్ళిపోదామా, ఇప్పుడు టైం అయిపోయింది.